ఇందులో నీళ్ళు, ఉప్పు, కారం, జీలకర్ర, వాము, ఇంకా నువ్వుల పప్పు. నువ్వుల పప్పు ఇంకా వేయాలి, వేయలేదు. సో ఇవన్నీ వేసినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ మా అమ్మగారు ముందే ఇవన్నీ పెట్టేశారనమాట. సో ఇందులో ఇంకా నువ్వుల పప్పు వేయాలి. కొలిచావా అమ్మ? ఇది కొలిచావా?
ఆ, ఎనిమిది.
ఎనిమిది గ్లాసుల. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. So ఇవాళ అమ్మ వాళ్ళు ఉండేటప్పుడు కొన్ని ర్యాండమ్గా తీసిన వ్లాగ్స్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే సమ్మర్ కాబట్టి చక్కగా వడియాలు అందరూ పెట్టుకుంటారు కదా ఈ సమ్మర్లో. సో అమ్మ ఏమొచ్చి వరిపిండి వడియాలు పెట్టిందనమాట, అంటే బియ్యం పిండితోటి. అవి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది సింపుల్గా చూపించేస్తాను. మా అమ్మగారు ఈ వడియాలు చాలా బాగా పెడతారు. వరిపిండి వడియాలంటే సగ్గుబియ్యం వడియాలాగే మనం గరిటి జారుగా చేసుకుని గరిటతో వేస్తూ ఉంటారు కదా చాలామంది. బట్ మా ఇంట్లో అలా వేయరు, కాయిన్స్లా అంటే చిన్న చిన్న ఉండల్లాగా చేసి వేస్తారనమాట. అన్నం అన్నంలోకి అంటే మన సాంబార్లోకి, చ రసం అన్నం ఇలాంటి వాటిలోకి మనం అవి వేయించుకుని తింటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ఒక కుక్కర్ బౌల్లోని ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసారో అవన్నీ నేను ఫస్ట్లో చెప్పేశాను కదా. ఇంచుమించుగా మూడు గ్లాసులు వరిపిండి తీసుకున్నాము, దానికి పది గ్లాసుల వరకు వాటర్ పడుతుంది. అంటే ఇందులో ఒక ఎనిమిది గ్లాసుల వరకు వాటర్ వేసారంట. ఇంకొక రెండు మూడు గ్లాసులు ఈ పిండి కలుపుకోవడానికి పట్టిందనమాట. మామూలుగా మా అమ్మగారు ఏంటంటే అంచనా ప్రకారం వేసేస్తూ ఉంటారు వాటరు, కొలతగా వేయాలి అంటే కొంచెం కష్టం అనమాట. బట్ నా కోసం వీడియో చూపించడానికి అన్నట్టు కొంచెం కొలిచి వేశారు. సో ఇప్పుడు పిండి కలిపేసుకున్న తర్వాత బాగా మనం మరిగించుకోవాలి. బాగా దగ్గర పడే వరకు దాన్ని ఉడికించుకోవాలన్నమాట పిండిని. సో ఉడికిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత మనం పాలిథిన్ షీట్ మీద కానీ లేదా తడిపిన చీర ఉంటుంది కదా కాటన్ బట్ట, లేదా పంచే, వీటి మీద అయితే వడియాలు వేసుకోవాలి. ఈ వడియాలు అవి కూడా ఏప్రిల్ ఎండింగ్లో పెట్టినట్టున్నాము. చాలా ఎండగా ఉండ ఉండేది కదా అప్పుడు హైదరాబాద్లో అయితే, మరీ ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఆ టైంలో పెట్టినవన్నమాట. ఇంచుమించుగా ఒక రోజులో ఎండిపోయి ఇంకొక హాఫ్ పూట అయితే సరిపోయిందనమాట. ఇంచు ఇంచుమించుగా ఒకటిన్నర రోజుల్లో చక్కగా వడియాలు అయితే అయిపోయి, ఇంకా మా నాన్నగారు అయితే ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు ఆ పేపర్ ఎగిరిపోకుండా ఉండడానికి అని చెప్పి ఇంట్లో ఉండే సామాన్లు అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు అనమాట. రాళ్ళు ఆల్రెడీ ఉన్నాయి కానీ అవి సరిపోలేదు. సో ఇలా అరేంజ్ చేసుకున్నారు. ఇంకా అమ్మ అయితే పెద్దగా వేసాం కానీ అంత అయితే అవ్వలేదు, సగానికైతే అవన్నీ సరిపోయాయి అనమాట. ఇంకో సగం వచ్చేసి సగ్గుబియ్యం వడియాలు పెట్టారు తర్వాత. అప్పటికే టైం లెవెన్ అయిపోయింది, వద్దని చెప్పాను నేను. బట్ మా అమ్మగారు ఏంటంటే అనుకున్నారంటే అది చేసేసే వరకు వదలరు అనమాట. మార్నింగ్ మార్నింగే ఉడికించుకుని చల్లారిన తర్వాత ఎనిమిది గంటలకు అలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎండ పడకుండా చక్కగా పందిరాడే వడియాలు అవి పెట్టేసుకుని వచ్చి వచ్చి ఎండ దెబ్బ తగలకుండా. బట్ ఇక్కడ మేము ముందుగుండా ప్లాన్ చేసుకోలేదు కాబట్టి కొంచెం లేట్ అయింది. బట్ ఫైనల్గా నెక్స్ట్ డే వడియాలు అనమాట ఇవి. ఇవి మనకి ఎన్ని సంవత్సరాలైనా కూడా నిల్వ ఉంటాయి, అలాగే గుల్లగా కూడా వస్తాయి. ఇందులో మనం సోడా గుండ కానీ బేకింగ్ సోడా ఇలాంటివి ఏమీ కలపలేదు, అయినా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా తర్వాత ఏప్రిల్లోనే మా మరిది ఎంగేజ్మెంట్ ఉందన్నమాట. అంటే మా చిన్నత్తగారు వాళ్ళ అబ్బాయిది. సో ఆ ఎంగేజ్మెంట్ కానీ వెళ్తున్నాము. ఈ సమ్మర్లో శారీస్ అవి కట్టుకొని హెవీగా రెడీ అయ్యి వెళ్ళడం అంటే నాకు చాలా భయం అనమాట, అసలు నచ్చదు. ఎందుకంటే నాకు కంఫర్ట్గా ఉండదు అనమాట. సో అందుకని చెప్పి ఇలా సింపుల్గా డ్రెస్ వేసుకుని రెడీ అయ్యాను. నేను మా వారు లక్కీ అయితే బయలుదేరుతున్నాము. ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు కూడా వైజాగ్ నుంచి వచ్చారు. వాళ్ళు ఇంతకుముందు వచ్చి వెళ్ళిపోయారు అనమాట, ఒక త్రీ మంత్స్ అలా ఉండి వెళ్ళిపోయారు. సో మళ్ళీ ఎంగేజ్మెంట్కి అని చెప్పి వన్ వీక్ ప్లాన్ చేసుకుని వచ్చారు. ఇంకా వాళ్ళని మధ్యలో పికప్ చేసుకుని కళ్యాణ మండపానికి, అదే కళ్యాణ మండపం అంటే ఫంక్షన్ హాల్కి వెళ్తున్నాము. ఎంగేజ్మెంట్ చాలా బాగా జరిగింది. ఎంగేజ్మెంట్ అయితే ఏప్రిల్లో అయింది కదా, మనకి ముహూర్తాలు అన్నీ కూడా ఏప్రిల్ ఎండింగ్తో అయిపోయి వచ్చాయి కదా. సో అందుకు ఎంగేజ్మెంట్ ముందు పెట్టేసుకున్నారు. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అవగానే వాళ్ళకి పెళ్ళి అనమాట. మా మావయ్య గారు వాళ్ళ తరపున చుట్టాలు, అంటే మావయ్య గారు వాళ్ళ తమ్ముడు కొడుకు అనమాట. సో మొత్తానికి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. చాలా దూరం మా ఇంటి దగ్గర నుంచి అయితే. ఇంకా అగో పెళ్ళి కొడుకు మంచిగా పర్పుల్ కలర్ అవుట్ఫిట్కి మంచిగా రెడీ అయిపోయాడు.
దివ్యశ్రీ పరిమళ చందనం సమర్పయామి. గంధద్వారాంగురాధంసాన్యపుష్టాంగరీసర్వభూతానాం దివ్యశ్రీ పరిమళ చందనం సమర్పయామి. ఆయనే పరాజనే
లక్కు
గంధశ్రోరే.
పూజయామి నీరాజనం.
దాంచల్లి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది దాని చెల్లి, దానికి ఇచ్చేయండి.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము రాత్రి పదకొండు గంటల కృష్ణమూర్తి గారు, శ్రీమతి రాధగారుల మనవరాలు, నా సోదరుడు అనగా పంచాగ్రుల రామకృష్ణ శాస్త్రి, శ్రీమతి రాధ.
సో మా తోటికోడల్ని చూసారు కదా, కాబోయే పెళ్లి కూతుర్ని. తన పేరు కృష్ణ తేజస్వి, మా మరిది పేరు వచ్చేసి కాశ్యప్ అనమాట. ఇంకా ఒక పక్క ఎంగేజ్మెంట్ అది జరుగుతుంది. ఇంకా మేమైతే ఇగో ఈ బుడ్డి పాపతోటి అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. తినేంటంటే తనేంటంటే మా ఆడపడుచు వాళ్ళ పాప, అంటే ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ అక్కకి చిన్న పాప అనమాట. ఇద్దరు డాటర్స్, అందులో ఇది బుడ్డి పాప. సో ఎంత మంచిగా ఎవరు పిలిచినా ఎంత చక్కగా వచ్చేస్తుంది అనమాట. మేమందరం మంచిగా ఎత్తుకొని ఎంజాయ్ చేస్తాం. మంచిగా డీడిక్కు ఆడుతుంది. ఇంకా ఇక్కడైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అనమాట. ఇది కాశ్యప్ ఇంకా కృష్ణ తేజస్వి వాళ్ళిద్దరివి అన్నట్టు. చాలా బాగున్నాయి కదా ఈ బొమ్మలు, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి, అందుకే తీసాను. ఇంకా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత భోజనాలు చేసేసి ఇంకా మధ్యాహ్నం అయితే స్టార్ట్ అయిపోయాం. ఫుల్ ఎండగా ఉంది భయంకరంగా బయట అయితే. ఏసీలో ఉండడం వల్ల తెలియట్లేదు కానీ చాలా ఎండలుగా ఉన్నాయి బయట అయితే. ఇంకా అబ్బాయి అమ్మాయి విషయానికి వస్తే వాళ్ళిద్దరూ ఇంకా సాఫ్ట్వేర్ జాబ్సే అనమాట. ఇంకా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రపోజ్ చేసుకున్నారు, అది చాలా బాగుంది.
Hello. Thank you so much, Teju, for coming into my life. As you already know, uh, like I call you by a new nickname every day. Okay. So there are few nicknames I like so much about Teju. Okay. I call her Kinnu.
So function అయితే ఇలా జరిగింది. అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేసాం. చాలా రోజుల తర్వాత మా రిలేటివ్స్ అందరు కలిసారనమాట. అందరితోటి మంచిగా టైం స్పెండ్ చేసి ఇంకా భోజనం అయిన వెంటనే బయలుదేరిపోయాము. ఎందుకంటే మేము ఇంటికి వెళ్ళాలంటే చాలా దూరం అన్నమాట. సో అందుకు ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇవన్నీ కూడా ర్యాండమ్గా తీసిన వ్లాగ్స్. లక్కీగా అయితే సమ్మర్ హాలిడేస్ కదా, రోజు ఏదో ఒకటి బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అంటూ ఉంటుంది. రోజు ఏదో ఒక యాక్టివిటీ అయితే ఇంట్లో చేస్తుంది అనమాట. ఇవాళ అయితే డ్రాయింగ్ వేస్తుంది. ఫస్ట్ అటెంప్ట్లోనే చాలా మంచిగా వచ్చింది ఆ కృష్ణుడి బొమ్మ అయితే. మేమైతే మాటలు మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట, దాన్ని పట్టించుకోలేదు. బట్ వేసిన తర్వాత చూపించింది. నేను చాలా అవాకైపోయాను, అసలు ఫస్ట్ టైం అంత మంచిగా ఎలా వేసిందా అని చెప్పి. ఇంకా దానికి బ్లష్ పెన్స్ అంటే చాలా ఇష్టం అనమాట. చాలా రోజుల నుంచి అడుగుతుంది. తర్వాత సమ్మర్లో తీసుకుందాంలే అని మా వారు అలా వాయిదా వేస్తూ వచ్చారు. ఇంకా ఇవాళ అయితే మంచిగా అమెజాన్లో బుక్ చేసాము వన్ వీక్ బ్యాక్. అమ్మ వాళ్ళు దానికి ఇష్టమైనవి ఏవైనా కొనమని మనీ ఇచ్చారనమాట. సో అందుకు దాంతో బ్లష్ పెన్స్ అయితే దానికి తీసుకున్నాము. అది వెరీ వెరీ హ్యాపీ అనమాట. ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుందంటే రోజు ఇంకా ప్రతి బుక్ మీద డ్రాయింగ్ వేసుకుంటూ కూర్చుంటుంది. ఇంచుమించుగా ఇవి కూడా స్కెచెస్ టైప్లోనే ఉంటాయండి, పెద్ద తేడా ఏమి ఉండదు. కాకపోతే దాని పేరు మార్చారనమాట అంతే. స్కెచ్కి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. అది హ్యాపీగా ఫీల్ అయితే అమ్మ వాళ్ళు కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యారు, దానికి ఇష్టమైంది కొన్నాము అన్నట్టు. ఇంకా తర్వాత సమ్మర్ కదా, సో సమ్మర్లోని ఇంట్లో ఉంటే ఏదో ఒక క్రేవింగ్స్ కదా, అందుకు అమ్మకేమో సమోసా చేయమన్నా అనమాట. చాలా రోజులైంది అని చెప్పి. పిల్లలు ఏం అడిగినా అమ్మ ఎలా కాదంటుంది చెప్పండి. సరే అయితే వెంటనే చేస్తా అని చెప్పి ఆలు ఉడికించేసి ఆల్రెడీ అలా చల్లారి పెట్టారు. ఇంకా పిండి కూడా కలిపేశారు. పిండి ఏంటంటే కొంచెం మైదా పిండి, అందులో ఉప్పు, వేడి చేసిన ఆయిల్, ఇంకా వాము, వీటన్నిటిని కలిపి డవ్ ప్రిపేర్ చేసుకున్నారు. ఆ తర్వాత అయితే ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అనమాట. సమోసాకి కావాల్సిన స్టఫ్ రెడీ చేస్తున్నారు. సో ఆల్రెడీ ఆలు ఉడికిచ్చేసాము, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఉన్నాయి. ఇంకా తర్వాత అల్లం కొంచెం వెల్లుల్లి దంచి పెట్టుకున్నారనమాట.
మా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇలాంటివన్నీ వాడడం చాలా తక్కువ. మా నాన్నగారికి అయితే అస్సలు నచ్చదనమాట. ఎప్పుడైనా రేర్గా వాడుతూ ఉంటాము. ఒకవేళ పేస్ట్ చేసుకోవాల్సి వచ్చినా కూడా కచ్చాపచ్చాగా దంచి వేస్తాం తప్పించి మరీ ముద్దలా చేస్తే ఎందుకో ఆ ఫ్లేవర్ అంత నచ్చదు. సో కొన్నిటికైతే వెయ్యాలి కాబట్టి ఇలా వేస్తాము. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం బాండీలో నూనె వేసుకుని వేడెక్కిన తర్వాత అందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, దాంతోపాటు కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ పోపు అంతా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా పోపు అంతా అయిపోయిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో వాటిని వేసేసుకుని అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, డవ్ అయితే ప్రిపేర్ అయిపోయింది ఆల్రెడీ, ఇప్పుడు చూపించాను కదా. లాస్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేశాను కదా అమ్మ నాన్న వాళ్ళు వచ్చారని చెప్పి, నాకు ఒంట్లో బాగాలేదని. సో కొన్ని రోజులు నా దగ్గర ఉన్నారనమాట. ఉండి ఆ తర్వాత ఇప్పుడైతే లేరు, వెళ్ళిపోయారు. ఇంకా అమ్మ నాన్న ఉండేటప్పుడు మంచిగా ఎంజాయ్ చేశాను నేను, పెద్దగా ఏ పని చేసేదాన్ని కాదనమాట. ఇంకా అమ్మ ఉంది కాబట్టి అమ్మే అన్నీ చూసుకునేవారు. అంటే వంట వరకు మా అమ్మగారికి అప్పచెప్పేదాన్ని, ఆ తర్వాత మిగతా అన్నీ నేను చేసుకునేదాన్ని. ఎందుకంటే అమ్మ వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు కదా, అన్ని పనులు అంటే వాళ్ళు చేయలేరు. సో వంట వరకు అయితే వాళ్ళు చూసుకునేవారు, మిగతా క్లీనింగ్స్ అవన్నీ కూడా నేను చూసుకునేదాన్ని. ఎలాగో పని అమ్మాయి ఉంది కాబట్టి గిన్నెలు తోమడానికి, ఇల్లు తుడుచుకోవడానికి వాటన్నిటికీ ప్రాబ్లం అయితే లేదు. ఇంకా ఇక్కడ మీరు ప్రాసెస్ అయితే చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అదే కచ్చపచ్చగా దంచింది అయితే వేసేసుకున్నాం. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని కొంచెం పసుపు కూడా వేశారు. అలాగే మగ్గిపోవడానికి అని చెప్పి కొంచెం ఉప్పు కూడా వేస్తున్నారు. అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే నాకు చాలా బోర్ కొట్టేసింది అసలు నిజంగా. మా అమ్మగారు ఉండేటప్పుడు రోజులన్నీ కూడా గుర్తొచ్చేవి. చక్కగా రమ్య రమ్య అనుకుని ప్రతిసారి నాతో అమ్మ మాట్లాడుతున్నప్పుడు అలా హ్యాపీనెస్ వేరనమాట. ఇంకా ఇంకా తర్వాత ఇందులో కొంచెం కారం అలాగే గరం మసాలా వేశారు. దాంతోపాటుగా ధనియాల పొడి, అంతే. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి మసాలా కోసం. ఇప్పుడు మనం తొక్క తీసేసిన ఆలు ఉంది కదా, వాటిని మంచిగా మ్యాష్ చేసేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని రెండు నిమిషాల పాటు అలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే అంతే, కర్రీ మనకి రెడీ అయిపోతుంది.
కర్రీ ప్రిపేర్ అయిపోయేలోగా ఇక్కడ ఉండలు చుట్టేసి రెడీగా పెట్టేసుకున్నాము సమోసా కోసం అని చెప్పి. ఆ తర్వాత వాటిని అంటే చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకోవాలి. మామూలుగా మనకి యూట్యూబ్లో చూపించినప్పుడు కానీ లేదా బయట చేసేటప్పుడు కానీ పెద్ద పెద్ద పూరీలా చేసుకుని వాటిని మధ్యలో హాఫ్ కట్ చేసి దాంతో సమోసా చేస్తాం కదా. మా అమ్మగారు అలా చేయరు. సో చూపిస్తాను ఎలా చేస్తారు. చిన్నప్పటి నుంచి మాకు సమోసా అంటే మా అమ్మగారు ఇలాగే చేసేవారు అనమాట. నిజంగా చెప్పాలంటే మా అమ్మగారు చేసిన సమోసాలు చాలా బాగుంటాయి. నేను చేసేవి ఒక రకంగా ఉంటాయి, అమ్మ చేసే టేస్ట్ అయితే ఇంకొక రకంగా ఉంటుంది. కొన్ని సేమ్ ఇంగ్రీడియంట్స్ వేసి అలాగే చేసినా కూడా అమ్మ చేసినంత టేస్ట్గా అయితే మనకి రావు కదా. నాకు కూడా చాలా రెసిపీస్ అలాగే ఉండిపోతాయి అన్నమాట మిస్టరీగా. అంటే ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క మహిమ ఉంటుందేమో, అంతే కదా. సో చిన్న చిన్న పూరీ పిండిలా అంటే చేసుకుని వాటిని ఒత్తుకోవాలి. ఇప్పుడు అందులో కూరనైతే స్టఫ్ చేసుకోవాలి. సో చూసారు కదా, అమ్మ త్రికోణంగా మడత పెడుతుంది, అంతే సమోసా రెడీ అయిపోతుంది. మీరు నమ్మరు, సమోసా అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఈ డవ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మైదా పిండి ఒక్కటే వేయలేదు, మైదా పిండి గోధుమ పిండి రెండు కలిపి వేసామన్నమాట. మామూలుగా అయితే మైదా పిండి ఒక్కటే వేసుకుంటాము, కాకపోతే సమ్మర్లో మైదా పిండి వద్దులే అని చెప్పి రెండు కలిపి వేశారు. ఆ తర్వాత వరిపిండి ఉంది కదా, అంటే బియ్య పిండి, దాంతో ఒత్తుతున్నారనమాట, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావడానికి. మామూలుగా మనం మైదాతో కానీ గోధుమ పిండితో కానీ ఒత్తుకోవచ్చు, కాకపోతే మా అమ్మగారు ఫస్ట్ నుంచి అలవాటు అనమాట ఇలా వరిపిండితో ఒత్తడం. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ సమోసాలను అయితే తీసుకుని ఇందులో వేసేసుకుని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, మనకి వేడివేడిగా సమోసా అయితే రెడీ అయిపోయింది. నేనైతే షూట్ చేస్తున్నా కానీ వెయిటింగ్ అనమాట ఆ సమోసా కోసం. ఇంకేంటండి, మీరు ఎలా ఉన్నారు? సమ్మర్ హాలిడేస్ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? మీ మీ ఊర్లలో ఎండలు ఎలా ఉన్నాయి? ఇంకా నేనైతే సమ్మర్ హాలిడేస్కి ఈసారి ఎక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే లాస్ట్ డిసెంబర్లోనే మా చెల్లి పెళ్ళి కోసం అని చెప్పి వన్ మంత్ అలా వెళ్ళాను కదా. ఇంకా ఈ సమ్మర్లో అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఆంధ్రాలో కూడా చాలా ఎండగా ఉందంట. సో అందులోకి మా అమ్మగారు వాళ్ళు నా దగ్గరే ఉన్నారు కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఈ మధ్య నా వీడియోస్ ఎందుకు తీయలేదు ఏంటి అనేది నేను రాబోయే వీడియోస్లో ఖచ్చితంగా నేను మీతో షేర్ చేస్తాను. బట్ దానికి ఒక టైం ఉంటుంది, సో అప్పుడు నేను షేర్ చేస్తాను. అంతవరకు వెయిట్ చేయండి.
ఇంకా ఈ మంత్లో అంటే మేలో ట్వంటీ సిక్స్త్న లక్కీ బర్త్డే ఉందన్నమాట. సో దాని ప్రిపరేషన్స్ అవన్నీ కూడా చూసుకుంటున్నాను అనమాట. ఇంకా ఒక త్రీ ఫోర్ డేస్లో లక్కీ బర్త్డే ఆ వీడియోని కూడా నేను మీతో షేర్ చేస్తాను. నచ్చి ఆల్రెడీ షాపింగ్ అయితే అయిపోయింది, అంటే బట్టలు అవి తీసేసుకున్నాము. ఇంకా దాని బర్త్డే టెన్త్ బర్త్డే అనమాట ఈ ఇయర్. సో కొంచెం మంచిగా ప్లాన్ చేసుకుంటున్నా, చూడాలి ఎలా జరుగుతుందో. ఇంకా ఇక్కడైతే సమోస సూపర్గా ఉంది, కాకపోతే కొంచెం ఉప్పు సరిపోలేదు. ఆ ఉప్పు కూడా నేనే వేసాను అనమాట. మా ఇంట్లో బేసిక్గా ఉప్పు చాలా తక్కువ తింటాము, మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో కొంచెం ఎక్కువే తింటారనమాట. సో నేను కొంచెం తక్కువ వేసాను, అది కొంచెం తక్కువ అనిపించింది. సో అమ్మ అందరికీ హాయ్ చెప్తుంది. ఇంకా తర్వాత లక్కీ అయితే రోజు ఈవినింగ్ కిందకి వెళ్తుందనమాట, ఫ్రెండ్స్తో మంచిగా ఆడుకుంటుంది. ఇంకా నైట్ వచ్చేసరికి కాళ్ళు పీకులని ఏడుస్తుంది అనమాట. రోజు ఇదే పని ఇంచుమించుగా. అంటే పరిగెట్టి బాగా మెట్లెక్కి ఆడుతూ ఉంటారు. ఇంకా ఇంటికి వచ్చేసరికి కాలు పీకులు పట్టు అంటుంది. ఇంకా మా నాన్నగారు అయితే నేను రాస్తాను రా అని చెప్పి కొంచెం కొబ్బరి నూనె అందులో కొంచెం మజ్జిగ చుక్కలు వేసి మంచిగా మసాజ్ చేస్తున్నారు, బాగా రుద్దుతున్నారు అనమాట. లక్కీకి చాలా బాగుందంట చెప్తుంది. చిన్నప్పుడు మేము కూడా ఆడుకుని ఇలాగే ఇంటికి వచ్చేటప్పుడు బాగా పెయిన్ వచ్చేస్తుంది అనమాట. అంటే ఎదుగుతున్నప్పుడు ఎముకలు కొంచెం నొప్పి వస్తాయి అంటారు కదా, సో అలాగా కాలు పీకలు నేడిస్తే మా నాన్నగారు ఎప్పుడు ఇలా మంచిగా మసాజ్ చేసేవారు చిన్నప్పుడు. అవన్నీ మంచిగా గుర్తొచ్చాయి. మా అమ్మగారు అదే చెప్తున్నారనమాట, మీ అమ్మ వాళ్ళు కూడా ఇంతేను, అమ్మ నిన్ను ఇప్పుడు తిడుతుంది కానీ చిన్నప్పుడు ఇలాగే ఆడుకోవడానికి వెళ్ళిపోయి రాత్రి అప్పుడు ఇలాగే ఏడ్చేవారు అని చెప్పి. మీ పిల్లలు కూడా అంతేనా? ర్యాండమ్గా తీసిన చిన్న చిన్న వీడియో క్లిప్స్ని అయితే ఒక వ్లాగ్గా చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. సో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే Raji My Sweet Homeని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Bye bye.